మొదటి నుంచి కూడా చూస్తూ ఉన్నాం మనం, Revanth Reddy గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కక్ష సాధింపు రాజకీయాలకు ఆయన తెరదీసిండు. ఆయనకు ప్రజల్లో ఆచరణ సాధ్యంగా అనేటువంటి హామీలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఎక్కడ పోయినా కానీ ప్రజలు నిలదీస్తారు. హామీలు అమలు చేయలేని పరిస్థితులు ఉన్నటువంటి Revanth Reddy ప్రభుత్వం ప్రజలని యొక్క దృష్టిని మరలించే దురుద్దేశంతో ఈ నోటీసులు అని చెప్పేసి ఒక వ్యవహారం మొదలుపెట్టింది. ఈ కాళేశ్వరం ఒక విచారణ అంటే ఏంటంటే గుడ్డు మీద ఎంట్రకలు వీకేటువంటి ప్రయత్నమేనండి, అంతేగాని ఇంకోటి ఏమీ లేదు. Revanth Reddy పరిపాలనలో ఫెయిల్ అయిపోయినారు. ఆర్థిక ఆర్థిక రాష్ట్ర ఆర్థిక స్థితి అస్తవ్యస్తమైంది, పరిపాలన చేసే పరిస్థితి లేదు. ఈ రోజు ఎలక్షన్స్ పెడితే అఖండ మెజారిటీతో బీఆర్ఎస్ పార్టీ గెలిచి అధికారంలోకి మనం వస్తాం కాబట్టి ఏ రకంగా దీన్ని డైవర్ట్ చేయాలనేటువంటి ఒక దురుద్దేశంతో ఈ యొక్క విచారణలన్నీ.
డైవర్ట్ పాలిటిక్స్ అనుకోవచ్చు ఇదంతా.
తప్పకుండా ఇది డైవర్షన్ పాలిటిక్సే. ఎందుకంటే రేవంత్ రెడ్డిలో ఒక కాంగ్రెస్ పార్టీలో ఒక సమన్వయం లోప లోపించింది. ఇప్పుడు స్థానిక సంస్థ ఎలక్షన్స్ పెడితే వాళ్ళు గెలిచే పరిస్థితులు లేరు కాబట్టి ఈ రకమైనటువంటి డైవర్షన్ పాలిటిక్స్ తెరదీసిందండి. మనకు అందరికీ తెలుసు, తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు మనం ఏం చెప్పినాం? మన నీళ్లు, మన నిధులు, మన నియామకాలు అన్నాం నియామకాలు అన్నాం. మరి తెలంగాణ ప్రాంత రాష్ట్రం ఏర్పాటు అయిన తర్వాత మరి తెలంగాణ ప్రాంతం మెట్ట ప్రాంతం, హై లెవెల్ ల్యాండ్, మరి దానికి నీళ్లు రావాలంటే లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారానే సాధ్యం కాబట్టి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడం జరిగింది. కాళేశ్వరం ప్రాజెక్టు అంటే ఆషామాషి కాదు, ఇది వరల్డ్ రికార్డ్ అండి. విశ్వంలోనే ఇంత పెద్దటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ఏది కూడా లేదు, కాళేశ్వరమే. కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే కాళేశ్వరం ప్రాజెక్టు మూడు బ్యారేజీలు, పదిహేను రిజర్వాయర్లు, పంతొమ్మిది సబ్స్టేషన్లు, ఇరవై ఒక్క పంప్ హౌజులు, ఐదు వందల కిలోమీటర్ల ప్రవహిస్తూ మరి నీళ్లు అందించడం జరుగుతుంది. రెండు వందల నలభై టీఎంసీల నిల్వ, నూట నలభై ఒక్క టీఎంసీల వినియోగం. ఇంత పెద్ద కాళేశ్వరం ప్రాజెక్టు ముప్పై ఆరు నెలల్లో మనం నిర్మించి ఒక అద్భుతాన్ని క్రియేట్ చేసినాం. పద్దెనిమిది నెలలైంది ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత.
రైతులకు మేలు కాలేదు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడం వల్ల, అవినీతి చేయడానికే కాళేశ్వరం ప్రాజెక్టు ముందు పెట్టుకుని అవినీతి చేయడానికి పాల్పడడు అన్నట్టు కూడా ఆరోపిస్తా ఉన్నారు కదా.
అది Revanth Reddy యొక్క ప్రభుత్వం, Revanth Reddy యొక్క అవివేకం, అవగాహన రాహిత్యం అండి. ఆయనకు నిజంగా ఈ రాష్ట్రం మీద చిత్తశుద్ధి ఉంటే నేను ఒకటే అడుగుతా, ముప్పై ఆరు నెలల్లో కేసీఆర్ గారు ఇంత పెద్ద ప్రాజెక్టు కడితే మరి పద్దెనిమిది నెలల్లో మీరు నాలుగు పిల్లలు ఎందుకు రిపేర్ చేయలేకపోతున్నారని నేను అడుగుతా ఉన్నా. అది సాధ్యం కాక దాన్ని రిపేర్ చేయొచ్చు, కానీ కావాలని దాన్ని ఆ రకంగానే పెట్టి పద్దెనిమిది నెలలైనా కనీసం పిల్లర్ని రిపేర్ చేయకుండా ఒక బూచిగా చూపించి అబాసు పాలు చేయాలా బీఆర్ఎస్ పార్టీ నాయకులని, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అబాసు పాలు చేయాలన్నటువంటి దురుద్దేశంతో ఈ ఎలిగేషన్స్ చేస్తా ఉన్నారు. మనకు తెలుసు, ఫస్ట్ నుంచి కూడా Revanth Reddy వచ్చినప్పటి నుంచి కూడా పరిపాలన ఆయన సాధ్యమవుతలేదు. ఎందుకంటే ఎక్కడ కూడా ఆయన ఎప్పుడు కూడా ఒక మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం కూడా లేదు. డైరెక్ట్ మంత్రి అయ్యిండు ఆయనే.
ఇక్కడ ఇక్కడ రాబోయే రోజులలో బీఆర్ఎస్ పార్టీని భూస్థాపితం చేస్తా అన్నట్టు కూడా ఒకటి చెప్తా చెప్తున్నటువంటి పరిస్థితి. దీనిలో భాగంగా మళ్ళీ కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తాను అను అన్నట్టు కూడా మాట్లాడుతున్నాడు ఆయన.
ఆయన కాదు, జేజమ్మలు దిగొచ్చిన కాంగ్రెస్ పార్టీ మొత్తం అధిష్టానం ఢిల్లీ నుంచి వచ్చినా కానీ అది సాధ్యమైంది కాదు. ఈ రోజు తెలంగాణకు ఆత్మగౌరవం ఉందంటే, తెలంగాణకు ఒక గుర్తింపు ఉందంటే, తెలంగాణ అభివృద్ధి పదంలో నడుస్తుందంటే కేసీఆర్ గారి యొక్క ఒక నిర్ణయాలు, ఆయన ఒక విజనరీ లీడర్ కాబట్టి ఈరోజు ప్రపంచ స్థాయిలోనే మరి ఒక తనకంటూ ఒక కే తెలంగాణకు గుర్తింపు వచ్చిందంటే అది కేసీఆర్ గారి యొక్క సమయోచితమైనటువంటి నిర్ణయాల వల్లనే, ఆయన ఒక విజనరీ లీడర్ కాబట్టి ఈరోజు మన తెలంగాణకు ఇంత గుర్తింపు ఉంది. సో అలాంటి నాయకుడిని భూస్థాపితం చేస్తాం, జైలు పంపిస్తామంటే అది చిన్నపిల్లలు మాట్లాడినట్టే, ఆయన అవగాహన రహిత్యం. ఒకసారి కేసీఆర్ని ముట్టుకొని చూడమనండి, ఏం జరుగుతుందో తెలుస్తుంది రేవంత్ రెడ్డికి.
రాబోయే రోజులలో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని ఆదరిస్తా ఆదరిస్తున్నారా జనాలు?
ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ రాబోయే రోజుల్లో కాదు, ఈ రోజు ఎలక్షన్ పెట్టినా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. రేవంత్ రెడ్డికి డిపాజిట్ డిపాజిట్ వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఆయన మీద ఒక అనామకుని మా కార్పొరేటర్ నిలబెట్టినా అఖండ మెజార్టీతో గెలుస్తాడు.